జాతకంలో గ్రహ దోషమా? దుర్గాదేవిని ఇలా పూజిస్తే మీ దరిద్రం పరార్. హిందూ మతంలో దుర్గాదేవికి ప్రత్యేక స్థానం ఉంది. ఆ దేవతను ఆదిపరాశక్తిగా పూజిస్తారు. ఈ అమ్మవారి అనుగ్రహం ఉంటే రోగాలు, బాధల నుంచి విముక్తి పొందుతారు. మూడు లోకాలకు మూలాధారంగా దుర్గాదేవిని పూజిస్తారు. చాలా మంది అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. దుర్గాదేవిని పూజించిన వారికి ఎలాంటి కష్టాలు, నష్టాలు ఉండవని నమ్మకం. ఆ తల్లిని ఆరాధించడం వల్ల సంపదతో పాటు శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. దుర్గాదేవిని పూర్తి భక్తితో మరియు స్వచ్ఛమైన హృదయంతో పూజిస్తే ఆరాధన యొక్క ప్రభావం కొద్ది రోజుల్లోనే కనిపిస్తుందని నమ్ముతారు. దుర్గాదేవికి సంబంధించి అనేక మంత్రాలు ఉన్నాయి. అనారోగ్యం, ఆందోళన నుండి ఉపశమనం పొందుతాము. జాతకంలో దోష గ్రహాలు ఉంటే ఎంత కష్టపడినా ఫలితం దక్కదు. అలాగే మీ కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారు దుర్గాదేవిని పూజిస్తే శుభ ఫలితాలను చూస్తారు. దుర్గాదేవిని ఎలా పూజిస్తే జాతకంలో గ్రహదోషాలు తొలగి గ్రహదోషం తొలగి సుఖ సంతోషాలు నెలకొంటాయో తెలుసుకుందాం. దుర్గాదేవిని పూజించే ముందు శరీరాన్ని, మనసును శుద్ధి చేసుకోవాలి. చెడు ఆలోచనలు లేకుండా నిర్మలమైన మనస్సుతో పూజకు సిద్ధపడాలి. సృష్టిలో భగవంతుడు ఉన్నాడని నమ్మండి. అసూయ, ద్వేషాన్ని విడిచిపెట్టి అందరి పట్ల ప్రేమతో నిండి ఉండండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయే నమః అనే ఈ మంత్రాన్ని కనీసం 40 రోజుల పాటు జపించాలని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించడానికి 5 నిమిషాల కంటే తక్కువ సమయం పడుతుంది. కానీ మీ అదృష్టం మారుతుంది. దుర్గాదేవిని పూజించే సమయంలో ఎటువంటి తప్పు చేయకండి. భక్తితో దుర్గాదేవిని పూజించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.